అంబరాన్నంటిన అభినందన సభ సత్తెనపల్లి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జరిగిన రాష్ట్ర Bhatraju welfare development corporation chairman Sarikonda Venkateswararaju ప్రమాణ స్వీకారం మహోత్సవం.
మరి మన నియోజకవర్గం తరపున వెంకటేశ్వరరాజు గారికి, వందనాదేవి గారికి ఇద్దరికి మన నియోజకవర్గం తరపున పదవులు ఇచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకన్నా ముందు మాట్లాడాల్సిన పెద్దలందరూ కూడా, మాట్లాడిన పెద్దలందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకి అనేక అవకాశాలు వచ్చినాయి. సమయం చాలా మించిపోయింది కాబట్టి నేను తక్కువ సమయం మాట్లాడి, మరి అనేక పదవులు వచ్చినాయి. ఎంతోమంది త్యాగం వల్ల, కష్టం వల్ల ప్రతిపక్షంలో ఇబ్బంది పడి కూడా మరి ఒక రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలటానికి మీరందరూ కూడా ప్రయత్నం చేశారు, పారద్రోలారు. మరి 2024 నుండి 19 మాసాలు కూడా 2024లో ప్రజలకి ఏ వాగ్దానాలు అయితే ఇచ్చామో ఖచ్చితంగా మన నాయకుడు ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుడు, రాష్ట్ర చరిత్రలోనే అంత అనుభవం కలిగినటువంటి నాయకుడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టబోడు కూడా. తన అనుభవంతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిపోతే ఆయన గాడిలో పెట్టి, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా మరి రాష్ట్రాన్ని 19 మాసాల్లో కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎలా ఉంటుందో మరి రాష్ట్ర అభివృద్ధిని పరిగెత్తిస్తాం మనం చూస్తూ ఉన్నాం. రాజధాని కానీ, పోలవరం కానీ, అలాగే అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. మరి ఒక రాక్షస పాలన నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు అవమానకరమైనటువంటి తీర్పు ఇచ్చినప్పటికీ కూడా బుద్ధి వస్తుందేమో అని అనుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాకపోగా ఇంకా ఉన్న బుద్ధి కూడా పోయినటువంటి పరిస్థితి. ఇవాళ ఒక ప్రతిపక్ష నాయకుడు, నాకు తెలిసి నాకు దగ్గర దగ్గరగా 53 సంవత్సరాల రాజకీయ అనుభవం, ఏ ప్రతిపక్ష నాయకుడైనా కూడా ప్రజా సమస్యల పట్ల పోరాడతారు ప్రతిపక్షంలో ఉంటే, లేకపోతే మేము వస్తే ఇది చేస్తామని చెప్తారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? మేము వస్తే గొర్రె పొటేళ్ళని నరికినట్టు తలకాయలు నరుకుతామని చెప్తా ఉన్నాడు. మరి ఇటువంటి అరాచక శక్తుల్ని కావాలా? అభివృద్ధి ధ్యేయంగా రోజుకు 18 గంటలు పనిచేస్తున్నటువంటి మన
గారు పెట్టిన రోజు నుంచి బీసీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. దాని ద్వారానే మీ అందరూ తెలియదు కాదు, పోయినసారి కూడా చంద్రయ్య గారు లాంటి వారు మన పార్టీకి అండగా ఉన్నారనే దానికోసం ఆయన్ని మర్డర్ చేసి చంపితే మొట్టమొదటిసారిగా ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి క్యాబినెట్లో తీర్మానం చేసి వాళ్ళ బిడ్డలకు ఉద్యోగం ఇవ్వాలి అనే దానికోసం చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అంటే బీసీలకు ఏమాత్రం అన్యాయం జరిగినా సరే వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామనేది ఈ తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రజలకు తెలియజేసిందో మీ అందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం మాట ఇచ్చిన దాని ప్రకారం అన్ని పెన్షన్లు పెంచే కార్యక్రమం కానీ 4,000 చేసాం, 6,000 చేసాం, దాదాపు 15,000 ఇస్తున్నాం కొన్ని పెన్షన్లు, కొంతమంది 10,000 ఇస్తున్నాము. అట్లానే భర్తలకు పెన్షన్ వస్తా గడిచిన 5 సంవత్సరాల్లో చనిపోతే వాళ్ళ భార్యలకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా వాళ్ళు వదిలేశారు పోయిన ప్రభుత్వం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి 1,50,000 మందికి పెన్షన్లు ఇచ్చిన ఘనత మన కూటమి ప్రభుత్వాన్ని. ఇందాక చాలామంది అడుగుతూ ఉన్నారు, మనం ఇంకా కొత్తగా చాలామంది పెన్షన్స్ రావాలంటున్నారని అంటున్నారు చాలామంది. నేను వచ్చినప్పుడు తప్పకుండా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది, కొద్దిగా ఫైనాన్స్గా కొద్దిగా సౌలభ్యం రాగానే తప్పకుండా ఎన్నో కార్యక్రమాలు 18 నెలల్లోనే దాదాపు మనం ఉచిత బస్సు పెట్టాము, రైతులకు 2 విడతలుగా డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేశాము. అన్ని కార్యక్రమాలు మనం ఏదైతే 16,300 మందికి ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు, డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేశాము. ఇటీవల కాలంలో 6,000 మందికి పోలీసు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేశాం. ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తూ ఉన్నాం కనుక తప్పకుండా మిగతా కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామని చెప్పుకూడదు సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇందాక మన వాళ్ళు అన్నారు, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం 9 సార్లు విద్యుత్తు ప్రజల మీద భారం వేసింది. ఈ ప్రభుత్వం 1.5 సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా పెంచకపోగా ట్రూప్ ఛార్జీలు 40 పైసలు పైన ఉంటే మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా ట్రూప్ చేసేది కానీ ట్రూ డౌన్ అనేది లేదు. చంద్రబాబు గారి నాయకత్వంలో ట్రూ డౌన్ చేసి 13 పైసలు తగ్గించాం. రాబోయే రోజుల్లో ఇంతగా ఎక్కువగా దాన్ని ట్రూ డౌన్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. తప్పకుండా చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు ఒక్క రూపాయి కూడా పెంచదు. ఇంకా మిగతా కార్యక్రమాలు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మన వెంకటేశ్వర రాజు గారిని మా తరపున అభినందనలు తెలియజేసుకుంటూ బాగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తమ్ముడు ఫ్రేమ్ తీసుకో.
ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నూరకే.
ఈనాటి ఈ సభకి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు తాత జయప్రకాష్ గారికి,
నలుగురు ఇక్కడ కూర్చొని ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ నాయకులు కానీ కోరేది ఒకటే, తప్పకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేగా అయినా ఎంపీగా అయినా సీఎంగా అయినా ఉండే పనులు ఉంటాయి. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలక్షన్స్ దానిపైన ఉంటుంది, కానీ గెలిచిన తర్వాత రాష్ట్రాన్ని నడపాలి. అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఎంతటి ఆర్థిక భారంతో రాష్ట్రం నడుపుతూ ఉన్నాము, ఆర్థిక లోటుతో ఎంత ఆర్థిక లోటుతో రాష్ట్రం నడుపుతూ ఉన్నాము అని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా ఏ ఒక్క వర్గానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు నడుపుతూ ఉన్నారు రాష్ట్రాన్ని. చెప్పాం ఎలక్షన్ సమయంలో సూపర్ 6 ప్రకారం ఇస్తాం ప్రతి హామీ అని చెప్పి, దాంట్లో అన్నదాత సుఖీభవ ఇచ్చాం. దాని తర్వాత తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పాం, ఇచ్చాం. అలాగే ఉచిత బస్సు చాలామంది అవుతుందా లేదా అని చెప్పి చాలా గొడవ చేశారు, లేదు చేసి చూపించాం. పెన్షన్స్ లేదు ఇది అవ్వదు, 4,000 రూపాయలు ఎప్పటికి అవ్వాలి, పోయినసారి 2,000 నుంచి 3,000 పెంచడానికే 4-5 సంవత్సరాలు పట్టింది, ఇక్కడ ఎప్పుడు అవ్వాలి అన్నారు, కాదు చేసి చూపించాం. అలాగే దీపం పథకం 3 ఉచిత ఏదైతే సిలిండర్ ఉన్నాయో అవి కూడా ఇవ్వటం జరిగింది, అందరికి కూడా అందుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏదో ఉండే చెప్పేవి కాదు, ఇవన్నీ కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నారు, మీరు కూడా దీని లాభం పొందుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు ఇంత ఆర్థిక లోటు ఉన్నా కానీ నడుస్తూ ఉంది అంటే ఎక్కడ ఏ వర్గానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా. అలాగే ఇవన్నీ చేస్తూ మరొక వైపు చాలామందికి ఉన్న ఆశ ఏమిటి అంటే మేము చదువుకున్నాము, మాకు ఉద్యోగాలు రావాలి అనేది. దాన్ని కూడా పూరిస్తూ ఒకటి డిఎస్సి, మెగా డిఎస్సి ఎప్పుడూ చేయని విధంగా నిర్వహించడం జరిగింది. దాదాపు 15,000, దాదాపు 16,000 మందికి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరిగింది. మన పిల్లలు చదివించారు, చాలామంది తల్లిదండ్రులు కష్టపడి చదివించారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పి ఇవ్వటం కూడా జరిగింది. అక్కడితో ఆగలేదు, ఆగకుండా ఇక్కడికి రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చెందితేనే పిల్లలు ఇక్కడ బాగా చదువుతూ ఉన్నారు, ఇక్కడ పిల్లలు చదివిన వారికి ఉద్యోగాలు రావాలంటే ఇక్కడ పెట్టుబడులు వస్తేనే జరుగుద్దనే ఉద్దేశంతో దేశం మొత్తం మీద గడిచిన సంవత్సరంలో ఎంతైతే పెట్టుబడులు వచ్చి పెట్టారో దాంట్లో 25% పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లోనే పెట్టారని చెప్పి నిన్న ఏదైతే నీతి ఆయోగ్ ఉందో వారు కూడా చెప్పడం జరిగింది. 25% అంటే 100 రూపాయలు భారతదేశంలో ఇన్వెస్ట్ చేస్తే 25 రూపాయలు ఆంధ్రప్రదేశ్లోనే వచ్చి చేశారు. చేయటం అనేది అంత సులువైన పని కాదు. ఎందుకంటే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. మనం ఇన్వెస్ట్ చేస్తే లేకపోతే ఇక్కడికి వచ్చి మనం పెట్టుబడులు ఏమైనా పెడితే మన వాటికి సరైన పద్ధతిలో నడుస్తుందా లేదా అనే చాలామంది అపోహలు ఉన్నాయి. అటువంటివి ఏమి పటాపంచలు చేస్తూ కూడా.
మరి ఇక్కడ మన వందన గారు ఉన్నారు, రాష్ట్ర నాయకురాలు. మరి మహిళా ఉద్యమాల్లో ఎన్నోసార్లు నర్సాపేట వచ్చారు, మాకు ఎన్నోసార్లు అండగా ఉన్నారు. ఎన్ని కార్యక్రమాలు చేసామంటే 5 ఏళ్లలో దాదాపు 300-400 కార్యక్రమాలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ రోజు మన హోమ్ మినిస్టర్ గారు కూడా, అనితమ్మ గారు కూడా నర్సాపేట 4 సార్లు రావడం జరిగింది. మరి ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు ధైర్యంగా చేశాం, ఎక్కడ కూడా భయపడడం లేదు. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో కార్యక్రమాలు చేశాం, ధైర్యంగా చేశాం. ఇవాళ మనం ఎవరు కూడా భయపడాల్సిన లేదు. అటువంటి దుర్మార్గులు ఎప్పటికీ రారు, అటువంటి దుర్మార్గు పరిపాలన ఎప్పటికీ రాదు. ఎందుకంటే మన నాయకులందరూ కూడా, ఉమ్మడి కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా సీఎం గారి దగ్గర నుంచి డిప్యూటీ సీఎం దాకా, స్పీకర్ నుంచి ఎమ్మెల్యేల దాకా, మినిస్టర్లు అందరూ కూడా నిత్యం ప్రజల్లో ఉంటారు. 5 ఏళ్ళు ఏ విధంగా రాష్ట్రం కోసం కష్టపడ్డామో ఇప్పుడు కూడా అదే విధంగా మనం కష్టపడుతున్నాము. నిత్యం కూడా ప్రజల్లో ఉండి రోజు 18 గంటలు మనం పనిచేస్తూ ఉన్నాం. మీరు చూస్తున్నారు ఈ 2 ఏళ్లలో కూడా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ప్రతి నాయకుడు ఎక్కడ కూడా ఖాళీ లేకుండా నిత్యం ప్రజల్లో ఉన్నారా లేదా చెప్పండి. ఎవరు కూడా ఖాళీగా ఉంటలా. ఇవాళ వెళ్ళాం, పాస్ పుస్తకాలు ఇచ్చాం, స్వచ్ఛ సంక్రాంతి చేశాం, రోజు కూడా ప్రతి కార్యక్రమం చేస్తాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎందుకు చేస్తున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచన, 2029లో కూడా ఉమ్మడి కూటమి గెలవాలి, ఇదే నాయకులు కష్టపడి పనిచేస్తే తప్పనిసరిగా ఉమ్మడి కూటమి గెలుస్తుంది.
ఇంతకుముందు గురజాల వేదిక మీద కూడా నేను చెప్పడం జరిగింది, అరవింద్ బాబు ఎమ్మెల్యే అయిన తర్వాతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, మళ్ళీ చంద్రబాబు నాయుడు ఐదోసారి ముఖ్యమంత్రి అవుతారు, నర్సాపేట మీ అరవింద్ బాబు మళ్ళీ ఎమ్మెల్యే గెలుస్తాడని చెప్పి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. ఎందుకంటే మా నాయకుల్లో కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపాలి, మనం ఆ విధంగా కష్టపడి పనిచేయాలి. ఎక్కడ కూడా మనం ఆయుధం ఒక్కటే మనకి ధైర్యం, అదే పసుపు జెండా గుర్తుపెట్టుకోండి. మన నాయకులు, కార్యకర్తలు, మహిళలు, మన భట్రాజు సోదరులందరూ కూడా మనం అందరం కూడా ఒకటే, ఒకే కులం, ఒకే మతం, అదే మన పసుపు జెండా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసినందుకు, అదేవిధంగా మా వెంకటరాజు గారికి ఇటువంటి ఘన సన్మానం చేస్తున్నందుకు మీ అందరూ కూడా మరొకసారి నమస్సుమాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం. వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి కన్నా లక్ష్మణ్ గారి ఐక్యత, వర్ధిల్లాలి కన్నా నాయకత్వం.
ఇవాళ తెలుగుదేశం పార్టీలో తల వంచుకొని కష్టపడి పార్టీకి నిజాయితీగా నిబద్ధతతో పనిచేసుకుంటా ఉంటా పోతే పదవులు వాటంతట అవే వస్తాయి. వాటికి ఉదాహరణ ఎక్కడో మండల స్థాయిలో ఉన్న నేను ఇవాళ పల్నాడు జిల్లా అధ్యక్షుని కావటం, మండల స్థాయిలో ఉన్న మంజులారెడ్డి గారు కార్పొరేషన్ చైర్మన్ అవటం, అలాగే వందనాదేవి గారు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అవటం, అలాగే మన మార్కెట్ రాజు గారు ఇవాళ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కావటం, ఇదంతా ఏమిటంటే ఏదో జరిగిపోతుంది తెలుగుదేశం పార్టీలో. ఈ సంస్కృతి ఇంతకుముందు బీజేపీ పార్టీలో ఇంకో పార్టీలో ఉండేది. సామాన్యులు మైక్రో లెవెల్లో ఎక్కడున్నారో గుర్తించి వాళ్ళు పడిన కష్టాన్ని గుర్తించి పదవులు ఇవ్వడం అనేది ఇంతకుముందు జరిగేది. కానీ ఇప్పుడు లోకేష్ గారు ఆ పార్టీలో జరిగేది. కానీ ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన తర్వాత ఆయన ఇదే పద్ధతిని తెలుగుదేశం పార్టీలో అమలుపరిచి మాలాంటి వాళ్ళని, కష్టపడిన వాళ్ళని, మాలాంటి మండల స్థాయి నాయకులను తీసుకొచ్చి ఈ స్టేజీ మధ్య, ఈ అతిరథ మహారథుల మధ్య మమ్మల్ని కూర్చోబెట్టి మమ్మల్ని గౌరవించడం అనేది చాలా గొప్ప విషయం. మాకేం పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, మా వెనకమాల మా తాతల ముత్తాతల రాజకీయ ఉద్దండులు కాదు, మాకేం ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఓన్లీ సామాన్య కార్యకర్తలు. నేను ఒక క్లస్టర్ ఇన్ఛార్జిని, మార్కెట్ రాజు గారు ఒక క్లస్టర్ ఇన్ఛార్జి, మంజులారెడ్డి గారు ఎలక్షన్ రోజు దాకా కూడా ఎవరికీ తెలియని ఒక సామాన్య గృహిణి, వందనాదేవిని గారు అప్పుడప్పుడు అంగన్వాడీ యూనియన్లో ఆ కార్యక్రమాల్లో కనబడతా ఉండేవాళ్ళు. వాస్తవంగా మేమెవరం కూడా బయటికి సమాజానికి కనబడిన వ్యక్తులం. మా పని ఏంటంటే పార్టీ మాకు అప్పచెప్పిన బాధ్యతని నిబద్ధతతో నిజాయితీతో తల వంచుకొని చేసుకుంటా పోతాం. సోదరులారా, కష్టపడిన వాడికి ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరగదు. ఇవాళ మాకు, రేపు మీకు, అందరికీ పదవులు వస్తాయి. కాకపోతే మనం చేయాల్సింది ఒకటే, నిబద్ధతతో కష్టపడి పార్టీకి లాయల్గా పనిచేయటం, ఏది ప్రతిఫలం ఆశించకుండా మనం పని చేసుకుంటా పోతే అవకాశాలు అవే వస్తూ ఉంటాయి. కాబట్టి ఒకళ్ళని చూసి ఒకళ్ళు మాకు వచ్చింది మీకు రాలేదు అనుకోకుండా అందరూ కలిసిమెలిసి కష్టపడి మళ్ళా 2029లో ఇదే పందాన్ని కొనసాగిస్తూ ఇదే ఒక ఉత్సాహంతో నర్సరావుపేట పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం మీద తెలుగుదేశం పార్టీ జెండా, కూటమి జెండా రెపరెపలాడే విధంగా మనందరం కష్టపడి పనిచేయాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ హీరో మార్కెట్ రాజు గారు ఇంతకంటే ఎక్కువ ఎక్కువ పదవులు తీసుకొని రాష్ట్ర స్థాయిలో ముందుకెళ్లాలని, మన భట్రాజు సామాజిక వర్గాన్ని మొత్తానికి రాష్ట్ర స్థాయిలో ఒక ప్రతినిధిగా ఉండి మన యొక్క సమస్యలను రాష్ట్ర స్థాయిలో హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి, రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మనకు రావాల్సిన న్యాయమైన కోరికల్ని, న్యాయ సంబంధమైన విధానాల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు మార్కెట్ రాజు గారిని అభినందిస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు సామాన్య కార్యకర్తకి తెలుగుదేశం పార్టీలో ఏదో ఒక రోజుకి గౌరవం లభించిందంటానికి మన సోదరుడు రాజుగారి ఉదాహరణ. మనను గుర్తించి సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి రాజుగారికి ఇంత రాష్ట్ర స్థాయిలో పదవి ఇచ్చినందుకు మన నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పదవిని మరింతగా శ్రద్ధగా పనిచేసి సోదరుడు తెలుగుదేశం పార్టీ బలోపేతం కావటానికి, అలాగే భట్రాజులందరినీ ఉన్నత స్థితికి తీసుకురావడానికి, మన పార్టీకి వాళ్ళందరి సేవలు ఉపయోగించుకునేటట్టుగా మనకి మరింత బలం పెంచేటట్టుగా సేవ చేయాలని, మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.